సార్ గౌరవ గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, ఆర్థిక శాఖ మంత్రి గారు వారి ఆన్సర్లో సార్, ఈ రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ ఇరవై మూడు నుంచి ముప్పై నవంబర్ దాకా, ముప్పై నవంబర్ ఇరవై నాలుగు దాకా ఎఫ్ఆర్బిఎం లోపల, ఎఫ్ఆర్బిఎం బయట గ్యారంటీసు, ఎస్పీవీసు ఇవన్నీ కలుపుకొని ఇంకా లేటెస్ట్గా హరీష్ రావు గారు చెప్పినట్టు ఈ రోజు మట్టుకు చూస్తే లక్షా ఇరవై ఏడు వేల రెండు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నామన్న మాట చెప్పినారు సార్. సార్ ఒక్క సంవత్సరంలోనే లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేసిన సార్, ఇంకా చేసిన అది చెప్పండి సార్ అన్ని తర్వాత. సార్ ఇంకా ఇవాళ ఈ రాష్ట్రంలో అనేక బిల్స్ పెండింగ్లో ఉన్నాయి సార్. ఒక కొత్త పథకం స్టార్ట్ కాలేదు సార్. ఈ ప్రభుత్వం ఇచ్చ సార్ మాట్లాడినాయండి సార్, ఈ ప్రభుత్వం నేను అడుగుతున్నా సార్ క్వశ్చన్, ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు పదమూడు హామీల విషయంలో కూడా వైఫల్యం చెందినారు సార్. అవి ఏవి కూడా సక్రమంగా అమలు అవుతలేవు సార్.
ప్రశాంత్ రెడ్డి గారు.
ముఖ్యంగా సార్ క్వశ్చనే సార్, క్వశ్చన్ క్వశ్చన్కి వస్తాను క్వశ్చన్కి వస్తున్నా సార్.
క్వశ్చన్ క్వశ్చన్ ఏమున్నది? క్వశ్చన్ ప్లీజ్ ప్లీజ్.
సార్ ముఖ్యంగా సార్ మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా గ్రామాల్లో అందరు ఎమ్మెల్యేలు, అన్ని పార్టీల ఎమ్మెల్యేలు సిడిపి ద్వారా కావచ్చు, ఎస్డిఎఫ్ ద్వారా కావచ్చు, చిన్న చిన్న వర్క్ సార్, కమ్యూనిటీ హాల్స్ లేదు సార్, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, మహిళా భవనాలు కావచ్చు, కళ్యాణ మండపాలు కావచ్చు సార్, చెప్తున్నా సార్, అదే సార్ క్వశ్చనే సార్, మహిళా భవనాలు కావచ్చు, ఇట్లా చాలా చిన్న చిన్నవి అన్ని పనులు చేసి ఉన్నాయి సార్.
ఇది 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 మళ్ళా మళ్ళీ
వాటికి ఇంకా ఇప్పటికీ బిల్స్ రావట్లేదు సార్, సంవత్సరం అయింది సార్. పాపం వా కమ్యూనిటీ వాళ్ళు, వాళ్ళ కుల కులాల వాళ్ళే, సొసైటీ వాళ్ళు వాళ్ళు కట్టుకున్నవి ఉన్నాయి సార్. ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు చిన్న చిన్న బిల్స్ సార్. అట్లా సార్ నా నియోజకవర్గంలోనే నూట నలభై మూడు వర్క్స్కి దాదాపు ఆరు కోట్ల రూపాయలు పెండింగ్గా ఉన్నది సార్. అట్లనే సార్ గుడులు కూడా ఆ రోజు ఆ రోజు గుడులు కూడా మంజూరైనాయి, గుడులు కట్టినారు, కొన్ని సగంలో ఉన్నాయి సార్. అవి కూడా సార్ అవి కూడా చాలా మటుకు పెండింగ్ ఉన్నాయి. నా నియోజకవర్గంలోనే ముప్పై మూడు గుళ్లకు ఇంకా మూడు కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి సార్. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే సార్ సార్ పది క్వశ్చన్ కాదు సార్, సేమ్ వర్క్సే సార్ ఇవి, bills work sir, bills మీదనే సార్ మాట్లాడుతున్నా నేను, అప్పులు ఆదాయము చెల్లింపుల మీదనే మాట్లాడుతున్నా సార్ నేను సార్.
ఈ పది క్వశ్చన్లు కంప్లీట్ కావద్దా? ఆహా లేలే, question
అట్లనే సార్ మన ఊరి మన బడి కింద సార్ ఆ రోజు స్కూల్ ఎస్ఎంసి కమిటీస్ ఉంటాయి, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు పనిచేసినాయి సార్, పాపం విద్యా కమిటీలు సార్, అదే కాంట్రాక్టర్లు కూడా కాదు సార్ వాళ్ళు, అవి కూడా మొత్తం మొత్తం పెండింగ్ ఉన్నాయి సార్, బిల్స్ ఒక్కటి కూడా ఇవ్వట్లేదు సార్.
డైవర్ట్ కాకుండా.
ఇట్లా సార్ అందరు ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయం ఇది, మీకు కూడా అడుగుతున్నారు గ్రామాల్లో ఎక్కడికి పోయినా కానీ సార్, ఇన్ని లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసినా సంవత్సరం ఆదాయం వచ్చినా మళ్ళీ చిన్న చిన్న బిల్స్ ఎందుకు చేయట్లేదు, డబ్బులు ఎటుపోతున్నాయి, ఈ బిల్స్ చిన్న చిన్న బిల్స్ అన్ని కూడా ఈ కుల సంఘాలు కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, అట్లనే మహిళా బాణాలు కావచ్చు, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో సార్, ఇవన్నీ తొందరలోనే చెల్లించాలని ఎప్పటిలోపల ఎప్పటిలోపల చెల్లిస్తారో నేను మీ ద్వారా ఫైనాన్స్ మినిస్టర్ గారిని చెప్పాలని చెప్పి నేను మనం చేస్తున్నా సార్.